274కు చేరిన అహ్మదాబాద్ విమాన ప్రమాద మృతుల సంఖ్య. ఉన్నత స్థాయి మల్టీ డిసిప్లినరీ కమిటీని ఏర్పాటు చేసిన పౌర విమానయాన శాఖ. ప్రమాద ఘటనపై కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సమీక్ష. హైదరాబాద్లోని హైటెక్స్ వేదికగా నేడు గద్దర్ సినీ అవార్డుల ప్రధానోత్సవం సాయంత్రం 6 గంటలకు ప్రారంభం. సీఎం, మంత్రులు సహా తరలి రానున్న తారాలోకం. గద్దర్ ఫౌండేషన్కు 3 కోట్ల రూపాయల నిధులు మంజూరు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. ఇంజనీరింగ్ కాలేజీల్లో ఫీజుల పెంపుపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష. బోధన నాణ్యతపై శాస్త్రీయంగా అధ్యయనం చేయాలని అధికారులకు ఆదేశం. కేటీఆర్పై హైదరాబాద్ సెంట్రల్ క్రైమ్ స్టేషన్లో ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ ఫిర్యాదు. ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపణ. కేసు నమోదు చేసిన పోలీసులు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య కొనసాగుతున్న పరస్పర దాడులు. ఇరాన్ సుప్రీం లీడర్ ఖమేనీ నివాస సమీపంలో ఐడిఎఫ్ వైమానిక దాడి. తాజా పరిస్థితిపై ప్రధాని మోదీకి ఫోన్ చేసిన ఇజ్రాయెల్ పీఎం నెతన్యాహు. అణు ఒప్పందంపై అమెరికాతో చర్చలు అర్ధరహితమన్న ఇరాన్. ఓవైపు ఇజ్రాయెల్కు మద్దతిస్తూనే చర్చలకు ఆహ్వానించడం సరికాదన్న ఇరాన్ విదేశాంగ శాఖ మంత్రి. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్ టైటిల్కు చేరువలో దక్షిణాఫ్రికా. విజయానికి మరో 69 పరుగుల దూరంలో సఫారీ జట్టు. శతకంతో రాణించిన మార్క్రమ్, రాణించిన బౌమా.